తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రి గారికి వ్యవసాయం మీద ఎంత ఆపేక్ష ప్రేమ ఉంటుందో స్వయంగా నా అనుబంధం కలిగిన వ్యక్తిని అధ్యక్ష నేను. కానీ చాలా విషయాలు చాలా ఒంటరిగా నిర్ణయాలు చేసుకొని వారి శాఖకి గౌరవం తీసుకొస్తారు తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రి గారు. మరి ఎందుకో ఈ ప్రభుత్వంలో వ్యవసాయ శాఖ తీసుకున్న కాంచెలి చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి గమ్మత్తైన విషయం ఏంటంటే పంటల కొనుగోలులో ఇబ్బందులు పడతారు. తర్వాత పోతే బోనస్ ఇవ్వడంలో ఇబ్బంది పడతారు. దేశం మొత్తం నవ్వుల పాలయ్యే రీతిలో యూరియా కోసం ఇవాళ కూడా చలిలో నిన్న రాత్రి అన్ని జిల్లాల్లో క్యూలు నిలబడుతున్న విధానం వీరి మనసులకి గాయం అనిపిస్తా లేదా, బాధ అనిపిస్తా లేదా? గత 10 ఏళ్లలో యూరియా గురించి ఎవరన్నా బాధపడి క్యూలలో నిలబడి తమ కూలీని వదులుకొని సమయాన్ని వదులుకొని అర్ధరాత్రులు చల్ల కాసుకొని కూర్చున్న దుస్థితి ఎక్కడ కూడా లేదు అధ్యక్ష. అదేమన్నా ఉచిత స్కీమ్ కూడా కాదు అధ్యక్ష, అదేమన్నా ఉచిత స్కీమ్ కూడా కాదు. రైతులు తమ కూలీని వదిలేసి క్యూలలో నిలబడితే
క్వశ్చన్ కాదు, క్వశ్చన్కు నీ సమాధానం లేదు.
దానికే వస్తాను అధ్యక్ష. మీరు 5 జిల్లాల్లో ఎక్కడికే వస్తాను అంటే ఫస్ట్ ఏంటంటే ఆవేదన, తర్వాత మీరు అమలుపరిచిన తీరు, దాంట్లో ఏర్పడుతున్న ఇబ్బందులు ఒక సీక్వెన్స్లో చెప్పుకొద్దాం అనేది. ఇక లాస్ట్ ప్రశ్న నాదే, వ్యవసాయ శాఖ కీలకమైంది.